ఆట అనే ఈ కథ రచయిత్రి శ్రీసుధ గారు రాసిన డిస్టోపియా కథా సంపుటంలో ఉంది. ఎంత పనిచేశాడు గిరిగాడు, అన్నని కూడా చూడకుండా పొడిచేశాడు. రౌడీముండా కొడుకు, ఒక్కరోజు సరిగ్గుంది లేదు. ఏదైనా మంచి చెప్పపోతే అమ్మ నా బూతులు తిడతాడు. వాడు ఎన్ని గొడవలు పడ్డా నారాయణ నవ్వుతూనే ఇంతకాలం భరిస్తుండు. ఎంత మంచోడు, నెమ్మదస్తుడు. అందరూ వాణ్ణి తిడుతున్నారు. నా మీద సానుభూతి జల్లు కురుస్తోంది. నన్నెత్తి అంబులెన్స్లో పెడుతున్నారు. లక్ష్మి ఏడుపు గట్టిగా వినబడుతోంది. అంబులెన్సు సౌండ్ చేస్తూ బయలుదేరింది. ఇదంతా ఎప్పుడో మొదలైంది. వాడు పుట్టకముందే నాలో స్వార్థం పుట్టింది. అన్నిట్లో అంతటా నాది అని వచ్చి చేరాక చెప్పా పెట్టకుండా పుట్టాడు వీడు. అది అందంగా నన్ను మెరుస్తున్న కళ్ళతో నవ్వుతూ చూశాడు. ఆ నవ్వే వాణ్ణి నాకు నచ్చకుండా చేసిన మొదటి క్షణం. మరియమ్మ ఒడిలో వాడు ఆడుకుంటున్న క్షణాలు అస్సలు నచ్చనివి. అదే ద్వేషమేమో. అలా అని ఏమైనా చూపించానా బయటికి? వాడిపై నా అయిష్టత ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. అది వాడితో పాటే పెరిగి పెద్దదైంది. నాలోని అయిష్టత వాడికి తెలుస్తుందని అనుకోలేదు, కానీ తెలిసిపోయింది. మరియమ్మ వాణ్ణే గలవరిస్తా పోయింది. నన్ను కదా ఆమె మొదట పెంచింది. ఏదడిగినా ఇచ్చాను, ఆయమ్మైనా కూడా. అయినా వాణ్ణే ఇష్టపడింది. వాడు అమ్మా అనేవాడనా? చివరికి లక్ష్మి కూడా వాడిని నవ్వుతున్న కళ్ళతో చూసేది. ఆ చూపుల్లో ఇష్టం. అది నా జీవితంలో కదా వచ్చింది. నా వైపు భయంతోనో భక్తితోనో చూసేదే తప్ప ఏవి ఆ ఇష్టపడే కళ్ళు? లక్ష్మి ఏడుస్తున్నట్లుంది సన్నగా. బాబూ, ఆయనకేమీ కాదుగా అని అడుగుతోంది పక్కనున్న కాంపౌండర్నేమో. లక్ష్మి నిజంగానే ఏడుస్తుంది. పాపం ఏడవకేం చేస్తుంది, ఎంతైనా మొగుణ్ణి కదా. ఏమీ కాదులేమ్మా, అసలేమైంది? తమ్ముడు పొడవడం ఏంటి? ఏముంది బాబు, కాలువ దగ్గర గొడవ ఇంత పెద్దదైంది. గిరి ప్రతి దగ్గర కావాలనే గొడవ పడేవాడు. అన్నీ సహించి క్షమించేవాడు ఈయన. చివరికి ఈయన్నే పొడిచేదాకా వచ్చింది. సన్న ఏడుపుతోనే చెప్తోంది లక్ష్మి.
నేను నిజంగానే సహించానా? సహించడంలో కవ్వించి వదిలిపెట్టలేదా? క్షమించడంలో వాడి అసమర్థతను గుర్తు చేస్తూ ఎన్నిసార్లు అవ్వలేదు? నవ్వాను. లోపల లోపల గట్టిగానే నవ్వుకున్నాను. ఎవ్వరూ గుర్తుపట్టలేనంత బలంగా ముసుగేసుకున్నా వాడు మాత్రం నా ముసుగెనక అసలు స్వరూపాన్ని గుర్తించేవాడు. అది భరించలేక ప్రతిసారీ గొడవ పడేవాడు. నిజాయితీ అంటే అదేనేమో. అదే వాణ్ణి జనానికి తప్పుటోడుగా కనిపించేట్టు చేసేది. ఆ కొట్లాటలతో నా ముసుగును తీసేయాలని బండగా చూసేవాడు. నేనేం చేశా? నిశ్శబ్దంగా ముసుగుని కాపాడుకుంటా గెలుస్తూనే వచ్చా. విసిగి వేసారి పొడిచేశాడు. నేను సాధించాను. వాణ్ణి అందరి ముందు పూర్తిగా చెడ్డవాడిగా నిలబెట్టడంలో గెలిచాను. ఇంత చేసినా వాడు మళ్ళీ నన్ను వెక్కిరిస్తున్నట్లు నన్ను పొడిచి అంబులెన్స్ పిలిచి పోలీసుల దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళేప్పుడు వాడి చూపు, వాడన్నమాట వెంటాడుతూనే ఉంది. ఇదేగా నీకు కావాల్సింది అన్నట్లు చూశాడు. భయపడకు, చచ్చిపోయేంత పొడవలేదు అన్నాడు శాంతంగా. వాడి ముఖం దుఃఖంతో ముసురుతో అలసిపోయినట్లున్నా నిర్మలంగా ఉంది. అది వాడు నాతో చివరిసారి చేసుకున్న ఒప్పందంలా ఉంది. ఈ ఆనందం ఎందుకిలా చివరికి దుఃఖమై చీకటి కమ్ముతోంది? ఇదేగా నీకు కావలసిన గెలుపంటూ గెలుపుని నాకిస్తూ ఓడించాడా? అంబులెన్స్ శబ్దం గట్టిగా చెవుల్లో మోగుతోంది. లక్ష్మి ఏడుపు ఇప్పుడు వినబడట్లేదు. చిట్టి గుర్తొచ్చింది. చిట్టి కూడా వాళ్ళ నాన్నలాగే. 5 ఏళ్లు లేవు దానికి. ఆ పిల్లది గోడవతల నుంచి నా వైపు చూసి చేతులూపేది. వేలు చూపించి ముక్కుగోస్తా అని బెదిరించేది. వెంటనే చల్లగా నవ్వేది. అచ్చం వాడి మెరుస్తున్న నవ్వులాగే. లక్ష్మికి భలే ముద్దు చిట్టంటే. చిట్టి నవ్వు ఎంత బాగుంటుందో కదా. నాకు తెలుసు లక్ష్మికి చిట్టి నవ్వు ఎందుకు ఇష్టమో. చిట్టి నవ్వు నన్ను ప్రశ్నలతో గుచ్చినట్లు అనిపించేది. పొడిచిన చోట విపరీతమైన నొప్పి, మంట. ఇంకా హాస్పిటల్ ఎంత దూరంలో ఉందో. చౌడు చేను నుంచి 25 కిలోమీటర్లు. ఇంకెంతసేపు పడుతుందో. చౌడు చేను నా చేతికొచ్చినప్పుడు వాడెంత గొడవ చేశాడు ఆ చేను వాడికి కావాలని. నీకు మంచిగా పండే చేనిచ్చి బీడుగా ఉన్న చేను మీ అన్న తీసుకుంటే గొడవ చేస్తున్నావేందిరా అని ఊర్లో జనాలు వాడిని అంటుంటే నా వైపు వాడు కోపంగా చూసిన చూపు, నవ్వుతూ రెచ్చగొట్టిన నా నవ్వు గుర్తొస్తోంది.
కాలువ కిందెత్తులో ఉన్న చౌడు చేను. ఎప్పుడైనా బంగారం పండే పొలంరా ఇది, చౌడప్ప చేతిలో బీడుగా ఉంది ఇన్ని రోజులు అని నాయన నాకు చెప్పేటప్పుడు వాడక్కడే ఆ చేను మట్టితో ఎద్దులు చేస్తున్నాడు. వాడు వింటున్నాడని తెలుసు నాకు. వాడు వింటున్నది నాకు తెలుసని వాడికి తెలుసు. వీడి చేతుల్లో ఏదో కళుందిరా, ఎంత బాగా చేశాడో చూడు వీడు మట్టితో ఎద్దు బొమ్మల్ని అన్నాడు నాయన వాడి వైపు మురిపెంగా చూస్తా. నాయన కూడా అంతే. అన్నా, చౌడు చేనులో నేను ఈ ఎద్దులతో దున్నుతా అన్నాడు గిరి నాకు ఎద్దు బొమ్మను చూపిస్తా. ఆ తర్వాత రెండెద్దుల్లో ఒక మట్టెద్దు పగిలిపోయింది. వాడా రోజు అన్నం తినకుండా ఏడుస్తూనే ఉన్నాడు. నా కాలి చెప్పులు కంటిన మట్టిని చూసి ఏం జరిగిందో అర్థమైందేమో కోపంతో నాతో కలబడి పెన్నుతో గుచ్చిన గుర్తు చెయ్యి మీద చురుక్కుమంది. కాలువ గండి కొట్టించి వాడి చేనుకు నీళ్లు పోకుండా ఆపింది నేనే అని వాడికి తెలుసు. కేవలం వాడికి మాత్రమే తెలుసు. కాంపౌండర్ని ఎంత అవుద్ది పెద్ద హాస్పిటల్లో, మీదే ఊరు అని అడుగుతోంది లక్ష్మి. ఇప్పుడెందుకో దాని గొంతు తాపీగా ఉంది. అంబులెన్స్ ఎక్కించే ముందు ఏడుస్తున్న ఏడుపు గొంతు లేదు. అందరి ముందు గుండెలు బాదుకుని ఏడ్చిన లక్ష్మి. ఇది ఎప్పుడైనా మనస్ఫూర్తిగా ఇష్టపడిందా నన్ను? ఇంత అన్యాయంగా తమ్ముడే బొడవడం ఏంటమ్మా అని వాడు పదే పదే వాపోతున్నాడు. కావాల్సినంత జాలి కురిపించాలని చూస్తున్నాడు. ఈసారి లక్ష్మి గొంతులో ఏదో శబ్దం సన్నగా. ఈయన మాత్రం తక్కువ కనిపించడు గాని అలా ఏదో. నా చెవులు సరిగానే వింటున్నాయా? అంటే నా సంగతి లక్ష్మికి తెలుసా? ఇంకెంతమందికి తెలుసు? ఎంతో పెద్ద మనిషిగా పేరు తెచ్చుకున్నా కదా, అందరూ పైకే నమ్ముతున్నారా? లోపల అందరికీ తెలుసా నేను ఎట్లాంటి వాడినో? నా ఆయనకి చిట్టికి తెలిసిపోయినట్టు లక్ష్మికి కూడా తెలిసిపోయిందా? నాయన పొయ్యేప్పుడు అన్నాడు కదా, నారాయణ వాడికి నీలాగా బతకడం రాదురా, లోకం తెలీదు, జాగ్రత్త అని. ఎవడికి జాగ్రత్త చెప్పాడు నాయన? వాడిని జాగ్రత్తగా చూసుకోమనే, నన్ను వాడితో జాగ్రత్తగా ఉండమనే, వాడిని నాతో జాగ్రత్తగా ఉండమనే? గుండెల్లో పోటు లాంటి మాట అనిపోయాడు. ఇప్పుడు లక్ష్మి, వాణ్ణి మెరుస్తున్న కళ్ళతో చూసే లక్ష్మి. ఇన్ని రోజులు కష్టపడి నటించిందంతా నటనని తెలుసా అందరికీ? నాకంటే వాడే హాయిగా బతికాడు, ఏ నటన లేకుండా, లోపల ఏ బాధ లేకుండా. నేనే అన్నీ భరించి నటించా.
నొప్పి భరించలేనంతగా ఉంది. అంబులెన్సు మలుపు తిరుగుతున్నట్లుంది. కొద్దిగా పక్కకొరిగా. నొప్పితో మూలిగా. ఇప్పుడే బండి మెయిన్ రోడ్డు ఎక్కింది, ఇంకెంతసేపో పట్టదు, కొద్దిగా ఓర్చుకోండి, వచ్చేస్తున్నాం అంటున్నాడు కాంపౌండరు. దేన్ని ఓర్చుకోవాలి? నన్ను పొడిచినా నేనే పొడిచేలా చేశానని లక్ష్మికి తెలిసిపోయింది. ఇప్పుడు బయటకొచ్చి అదే నటనతో ముసుగులో బతికి ఏం లాభం? ఇప్పుడు ఎట్లా బతికితే నమ్ముతారు వీళ్ళు? చుట్టగాలుస్తూ ఊస్తూ నా వైపు ఏటవాలుగా చూసే నాయన, వాడికి లోకం తెలీదురా అని నవ్వే నాయన, బతకడం నీకే తెలీదురా అని వెక్కిరిస్తున్నట్లున్నాడు. అయిపోయింది, సంపాదించుకున్నదంతా పోయింది. ఏ శబ్దాలు వినపడట్లేదు. కొద్దిగా తడి స్పర్శ. కళ్ళు తెరిచా. అద్దాల అవతల లక్ష్మి నా వైపే చూస్తున్నట్లు అనిపించింది. ఆ చూపు నాకు అందట్లేదు. ఆ చూపు వెనక ఏముందో నాకు తెలియట్లేదు. ఐసీయూలో ఉన్నట్లున్నా. చుట్టూతా నాలాంటి రోగులు, చావు అంచుల దాకా వెళ్ళిన వాళ్ళు, వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు, అంచులు దాటి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు. ఇక్కడ మనుషులు ఎవరూ దగ్గరగా లేరు. అందరి మధ్య అద్దాలు. ఒకరి గాలి ఒకరికి సోకదు. ఇక్కడ నటించనక్కర్లేదు. కరుణ చూపిస్తూ ఎవ్వరినీ నవ్వుతూ పలకరించాల్సిన అవసరం లేదు. నర్సు నవ్వుతూ వచ్చి, మొత్తానికి 4 రోజుల తర్వాత కళ్ళు తెరిచారు అంది. 4 రోజులా? మరి పైనున్న నాయన కనిపించలేదే. ఈ 4 రోజులు ఎక్కడికి వెళ్ళాను? రేపు రూమ్కి మారుస్తున్నాం. మళ్ళీ నటించాలా? అందరికీ నేనేంటో తెలిసిపోయాక ఏం చేయాలి ఇప్పుడు? కిటికీ బయటికి చూశా. మనుషులు కనబడలేదు. ఒక నల్ల కుక్క ఎంగిలిస్తరాకును తీసుకుపోతుంది. పక్క నుంచి ఓ తెల్ల కుక్క ఒడుపుగా వచ్చి దాని మీద పడింది. ఎంగిలిస్తరాకు కోసం 2 కుక్కలు కొట్లాడుకున్నాయి. తెల్ల కుక్క ఇస్తరాకు లాక్కుని పోతుంది. వాటి అరుపులు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎవరో వచ్చి వాటి మీద రాయి విసిరారు. అవి ఇస్తరాకు నొదిలి చెరో దిక్కు పరిగెత్తాయి. లక్ష్మి క్యారేజ్ తీసుకొని లోపలికొచ్చింది. అన్నం తీసి కూర కలిపి పళ్ళెంలో పెట్టించింది. ఏందిది ఉప్పు కారం లేకుండా అన్న కోపంగా. కొన్ని రోజులు పద్యం పెట్టమంది అమ్మ, ఉప్పు కారం తగలనీయకుండా చలవ చేసే కూరలు అంది లక్ష్మి.
ఉప్పు కారాలు లేకుండా రుచి పచిలేని అన్నం. నటన లేని జీవితం. నటించకుండా ఉండలేని ముఖం. గిరి స్టేషన్లోనే ఉన్నాడు. ఎంత అడిగినా ఏమీ మాట్లాడలేదంట. సాయంత్రం పోలీసులు వస్తారంట మీతో మాట్లాడడానికి. నేను పక్కకి తిరిగి కిటికీ వైపు చూశా. తెల్ల కుక్క హడావుడిగా వచ్చి ఎంగిలిస్తరాకు తీసుకుపోతుంది. ఏం జరిగింది? నేనేం మాట్లాడలేదు. చెప్పండి, మీ తమ్ముడు పొడిచాడా మిమ్మల్ని? లేదు, పొడవలేదు. అనుకోకుండా తూలి ముందుకు పడ్డా. గడ్డపార కడుపులో దిగింది. మీ తమ్ముడు పొడిచాడని అంటున్నారు అక్కడ చూసినవాళ్ళు. లేదు, పొడవలేదు. కానీ వాడు అక్కడే ఉన్నాడు. కాలువ దగ్గర ఇద్దరం ఏదో మాట మాట అనుకున్నాం అంతే. వాడే అంబులెన్స్కి ఫోన్ చేశాడు. వాళ్ళు నా వైపు అభినందనగా గొప్పగా చూసి వెళ్ళిపోయారు. మీదెంత గొప్ప మనసండి అంది లక్ష్మి. తన కళ్ళల్లో మెరుపుందో లేదో తెలియట్లేదు. నాకు నవ్వొచ్చింది. నాది నిజంగా గొప్ప మనసేనా? ఇక ముందు ఇంకా గొప్పగా నటించబోతున్నానా? అంతా మరుగున పడుతుంది ఇప్పుడు. ఈ హత్యా ప్రయత్నంలో నా ప్రమేయం గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఇది ఒక ఆరితేరిన పథకం. నాకు సంతోషంగా అనిపించింది. ఈరోజు నాకెవ్వరి మీద ఎలాంటి కోపం రావట్లేదు. ముఖ్యంగా వాడి మీద, నాతో రక్తం పంచుకు పుట్టిన వాడిపైన. కడుపు నుంచి చిందిన రక్తంలా సంతోషం లోపల. ఇక తిరుగు లేకుండా నాదే పైచేయి. నా ప్రతి కదలిక తెలిసినవాడు ఇప్పుడు ఏం చేస్తాడు? కిటికీ పక్కన నల్ల కుక్క మళ్ళీ వచ్చి వెతుక్కుంటోంది. మధ్య మధ్యలో అరుస్తోంది పైకి చూస్తూ. ఎవరో విసిరిన ఎంగిలి విస్తరాకొకటి దొరికింది దానికి. ఎక్కడి నుంచో ఇంకో కుక్క అరుపు వినబడుతోంది. మరిప్పుడు వాడు కూడా లోకం ముందు నాలాగే.